ఏడడుగుల బంధం పార్ట్ వన్ వన్ సెవెన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి బంగారు బుజ్జి, వెళ్ళవా నువ్వు అన్నాడు నవ్వుతూ అడిగాడు చిలిపిగా కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ. వెళ్ళాలని అనిపించలేదు అన్నది అల్లరిగా నవ్వుతూ శ్రావణి. ఉండిపోతే గొడవైపోతుంది, అసలే ప్రేమ ఆకలితో ఉన్నానేమో, ఏదైనా జరిగిపోతుందేమో అనుకునే విషయం అంటూ చిలిపిగా నవ్వాడు కృష్ణవర్మ. అనుకోని విషయం ఏమీ కాదు, అనుకునే విషయమే జరగాలి అంటూ కృష్ణవర్మ భుజం మీద తలవాల్చి అందంగా నవ్వింది శ్రావణి. పైనుండి అందంగా విరగబూసిన విరజాజుల పూలతీగ గాలికి కృష్ణవర్మను తాకుతూ సువాసనలు ఇస్తూ అల్లరి చేసింది. హే విరజాజి కొమ్మ, ఎంత ధైర్యం ఉంటే నా కృష్ణవర్మను నా అనుమతి లేకుండా తాకుతావు, నీ మత్తైన సువాసనలతో అతన్ని రెచ్చగొడుతున్నావు అంటూ అల్లరిగా ఆ కొమ్మను పట్టుకొని నవ్వింది శ్రావణి. ఎంతో ముద్దొస్తున్న శ్రావణి ముఖాన్ని చూస్తూ అలా ఉన్నాడు కాసేపు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మ చెవి దగ్గర చిన్నగా కొరికి దొరకకుండా పరిగెత్తింది డాబా మీదకు. అల్లరి వయసు, ప్రియమైన తుంటరి మనసు, తన ప్రేమ జతను కవ్వించాలని అనుకుంటుంది. అక్కడ ఉన్న ఉయ్యాలలో అందంగా పవలించి అరమోడ్పు కన్నులతో పైకి వచ్చిన కృష్ణవర్మను గమనిస్తూ లోలోపల నవ్వుతూ ఉంది. కృష్ణవర్మ అక్కడ కొమ్మకు పూసిన విరజాజి పూలు కోసుకొని గుప్పెట నిండా తెచ్చి పడుకున్న శ్రావణి ఎదపై పోశాడు. ఏ ఏమిటి పని అంటూ నవ్వింది శ్రావణి. ఏముంది, ఒంపు సంపుల వయ్యారి భామ హొయలొలికిస్తూ ఉంది విరజాజి పూల కొమ్మ. నన్ను అడిగింది, నీ ప్రియురాలి ఎదపై ఈ పూల తలగడ సిద్ధం చేసుకొని విశ్రాంతి తీసుకో అని నాపై జాలి చూపించింది. అందుకే అలాగే చేస్తున్నా. నాకు మాత్రం ఏమి తెలుసు, ప్రేమ సాగర మదన విషయంలో నాకు అంత వివరం లేదుగా అంటూ శ్రావణి పక్కనే కూర్చొని ఆమెపై తల వాల్చబోయాడు కృష్ణవర్మ. అబ్బో అంత లేదు, అప్పుడే విరజాజి పూల కొమ్మకు ఏమీ తెలియడం లేదు. వివాహం కానిదే తలగడ మంత్రాలు ఏమీ వద్దు అంటూ అల్లరిగా నవ్వింది శ్రావణి. పైకి లేచి కూర్చుంది. ఆమె హృదయంపై ఉన్న పువ్వులన్నీ శ్రావణి ఒడిలోకి చేరాయి. ఆ ఒడిలో తలవాల్చుకొని పడుకున్నాడు కృష్ణవర్మ. కన్నె బంగారు ఒడిలో మత్తైన పూల పరిమళాలు. మైమరచిపోయాడు కృష్ణవర్మ. స్త్రీ శరీరం సౌఖ్యం చూస్తే పరవశం, అణువణువులో స్వర్గసీమ. అహో మన్మథ, ఎంతటి ఆనందాలు పొందుతావు ఎప్పుడు అంటున్న కృష్ణవర్మ వైపు చూసి సిగ్గుపడి, అబ్బా లెగండి, పెళ్ళైన తర్వాత గదిలోకి చేరినప్పుడు ఎంతో అందంగా అప్పుడే కలగాలి ఇటువంటి అందమైన భావాలు. ఆ భావాలలో అంటున్న శ్రావణి నడుమును చిన్నగా తన వేళ్లతో తడిమాడు కృష్ణవర్మ. ఇక మాటలు రాలేదు శ్రావణికి. మత్తైన పూలవనములోన దారి తప్పి తిరుగుతున్నాను చెలి, స్వర్గద్వారమునకు వెలుపల ఉన్నాను, కరుణ లేదా కన్యారమణి, కరుణించలేవా భామామణి అంటూ అల్లరిగా పాడుతూ శ్రావణి కళ్ళలోకి చూస్తూ చిలిపిగా నవ్వాడు కృష్ణవర్మ. బ్రహ్మచారి తపస్సు పూర్తి కాలేదు, వరమిచ్చే వీలింకా రాలేదు, వేగిరపడకు మానసచోర, పరిణయమన్నది విలువైనది కాదా, తొందరపడకురా మగధీర అంటూ అందంగా గానం చేసింది శ్రావణి. సంగీతం కూడా వచ్చు గడసరికి, ఎంత అందమైన భావాలు చక్కటి చిరునవ్వుతో చెప్పింది అని శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ కూడా అంతే అందంగా గానం చేశాడు. ఒంపు సంపుల వయ్యారాలు, ప్రేమతో పొంగిన ఎద సంపదలు ప్రేమగా నన్ను దరిచేరమన్నవి. కవ్వించినది నువ్వే కదా, తప్పు నాదా సొగసరి, నన్ను గెలిచిన గడసరి అంటూ కృష్ణవర్మ మైమరిపించే విధంగా గానం చేశాడు. కన్యారమణికి కట్టుబాట్లు తెలీదా సుందరవదన, కనులతో చిలిపి కలలను చిలికావు, వలపుతో పిలిచి అల్లరి చేశావు సొగసరి, నేను గడసరిని కాను, నీ చూపులలో చిక్కి నా మది పరిపరి విధముల ఉక్కిరి బిక్కిరయ్యను. చిలిపి కృష్ణయ్య, నీ చూపుల తాకిడి ఓర్చగా నాకు వ వయసంత లేదు, తాపమును దాచే తెలివైనా లేదు, చిక్కితిరా నీ ప్రేమ సామ్రాజ్యంలో, తప్పులు చేయించకురా నా చేత అంటూ అల్లరిగా నవ్వుతూ పాడిన శ్రావణి వైపు చూసి పైకి లేచి శ్రావణి కనులపై ముద్దులు పెట్టుకున్నాడు కృష్ణవర్మ. ఏమీ ఎరగని కన్యారమణివా, మరి నన్నెలా నీ ప్రేమలో బంధించి నావు ప్రియమనివి అంటూ తనదైన శైలిలో మాట్లాడి మైమరుపుగా నవ్వాడు కృష్ణవర్మ. నీ వైపు చూస్తుంటే నాకు భయంగా ఉంది, నన్ను నేను కాపాడుకోగలనా అని సమస్యగా ఉన్నది ప్రియా, నా పరవశాల మహావీర అంటూ అందంగా నవ్వింది శ్రావణి. వారిద్దరూ కాసేపు అలా చక్కటి నాటక భాషలో మాట్లాడుకొని నవ్వుతూ ఉంటారు. కవితలు సృష్టించుకొని పాడుతూ ఉంటారు. మైమరుపుగా ఒకరిలో ఒకరు ఏకమైనంత తన్మయత్వంతో ముని మునిగి తేలుతూ ఉంటారు. కేవలం ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ అదరములు ఎలా అదరు చిన్నవి నా ప్రియసఖి అన్నాడు కృష్ణవర్మ చిలిపిగా నవ్వుతూ. గంటు తుమ్మెద కాచుకొని ఉన్నది, తప్పు నాదే ఎలా అవుతుంది ప్రియా అన్నది ఇంకా మత్తెక్కించేలా చూస్తూ శ్రావణి. కృష్ణవర్మ చేతులు చేయబోయిన చిలిపి పనులను తన చేతులతో ఆపడానికి ప్రయత్నించింది శ్రావణి.
నేను నిన్ను ఒక డాక్టర్గా పరీక్షించాలి అనుకున్నాను, అంతే. నన్ను అపార్థం చేసుకున్నావు అన్నాడు ఏమీ ఎరగనట్లు కృష్ణవర్మ. స్టెతస్కోప్ లేకుండానే అంటూ నవ్వింది కళ్ళతోనే శ్రావణి. డాక్టర్గా సీనియారిటీ వచ్చింది, చేతులతో నీ హృదయ స్పందన తెలుస్తుంది అంటూ అల్లరి చేస్తున్న కృష్ణవర్మ చేతులను అడ్డగిస్తూ అల్లరి చేసింది శ్రావణి. ఇద్దరు అక్కలకు ముద్దుల చెల్లిగా నాకు కొన్ని వివరాలు తెలుసు అంటూ కృష్ణవర్మ చెవి పట్టుకుంది శ్రావణి. అంతే, కొంటె కృష్ణయ్య చూపుల్లో వలపు భామిని చూపులు చిక్కుకుపోయాయి. కృష్ణవర్మ చేతులు చేస్తున్న అల్లరిని అడ్డగించలేకపోయాయి. వద్దు వద్దు, ఇప్పుడే ఇలా వద్దు, హద్దు హద్దు, ఉండాల్సినప్పుడు హద్దు. పరవశం అవుతున్న శ్రావణి కళ్ళల్లోని భావాలు, అలా వద్దు అన్నట్లుగా పాడుతున్న రాగాలు కృష్ణవర్మ గుండెలను తాకాయి. ఒక్కసారిగా శ్రావణిని దగ్గరకు తీసుకొని ఆమె ఎదపై అలా వాలాడు కృష్ణవర్మ. ఇంక చాలు వదలండి అన్నది శ్రావణి. నేను ఇందాకనే వెళ్ళిపోవాల్సింది, మీ అల్లరి హద్దు మీరుతుంది అని నేను భావించలేదు అన్నది కాస్త గడుసుగా శ్రావణి. అలసిపోయాను శ్రావణి, కాస్త ఊరట కావాలి అని కొంచెం అతిగా ప్రవర్తించాను, సారీ అంటున్న కృష్ణవర్మ నోటిని తన పెదాలతో అందంగా మూసేసింది శ్రావణి. ఇద్దరూ కూడా అధరామృత సేవనంలో ఉండిపోయారు. వయసులో ఉన్న అమ్మాయి అబ్బాయి చేరువలో ఉంటే భయభక్తులు ఏమీ ఉండవు, హద్దులు అన్నీ చెరిగిపోతాయి. నా మట్టుకు నాకు ఇంకా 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 ఏదో కావాలి అని తపించిపోతోంది మనసు. కానీ ఇక చాలు, పద కిందికి వెళ్దాం అన్నాడు భారంగా ఊపిరి వదులుతూ కృష్ణవర్మ. మీకు ఎలా అనిపిస్తే అలా. మీ మనసు మంచితనానికి మహారాజు గుణానికి దాసోహమైపోయింది. నా మనసు ఎప్పుడో మీరడిగింది ఏదీ కాదనలేను అని శ్రావణి మనసుతో చెబుతున్నట్లుగా చెప్పింది. మరిచేలా లేదు. ఎప్పుడు ఏది తీసుకోవాలో అప్పుడు అది తీసుకుంటేనే అందం. మన కలయిక అత్యంత మధురమైన భావాలతో గుర్తుండిపోవాలి, అంతేకాని తప్పు చేశాము అన్న భావన ఎప్పుడూ కలగకూడదు అని నవ్వుతూ శ్రావణి ఒక్కసారిగా పైకెత్తుకొని గిరగిరా తిప్పాడు కృష్ణవర్మ. విరజాజి సన్నజాజి పూలతీగల దగ్గరకు శ్రావణి ముఖం ఉండేలా పువ్వులు ఆమెను ముద్దాడేలా చేశాడు. శ్రావణి బలంగా పూలదండలు అల్లుకుపోయింది. కృష్ణవర్మ మెడ భాగాన్ని ఇద్దరూ కలిసి కిందకు నడిచారు. ఒకరికి ఒకరుని వదిలిపెట్టి బుద్ధి కావడం లేదు. ఎన్నాళ్ళు ఈ విరహ వేదన అన్నట్లు చూస్తున్న శ్రావణి కళ్ళకు మైమరిపించే మధురమైన రోజులు ముందున్నాయి అంటూ కృష్ణవర్మ కళ్ళు అల్లరిగా చెప్పాయి సమాధానం.
కృష్ణవర్మ చూపుల గాలానికి శ్రావణి కన్నె మనసు చిక్కుకుపోయింది. ఎంతో గడసరిని అని తనకు తానే అనుకుంటుంది శ్రావణి. కానీ మత్తైన మగధీరుని చూపుల బాణాలకు బానిసైపోయింది. నీ ఇష్టం అన్నట్లు ఆమె చూపుల్లోని భావాలు తెలుపుతూ ఉన్నాయి. అయినా ఇంత అల్లరి తగదు మీకు అన్నది శ్రావణి. ఏం చేయను శ్రావణి, ఒకప్పుడు నీ శరీర ఆకృతి నన్ను రెచ్చగొట్టలేదు. ఎక్కడ బరువు పెరగాలో పెరిగి, ఎక్కడ బరువు తగ్గాలో తగ్గి మరింత అందంగా చెక్కిన శిల్పంలా నువ్వు నా కళ్ళ ముందు కవ్విస్తూ కనిపిస్తుంటే నన్ను నేనే నిగ్రహించుకోలేకపోతున్నాను అంటూ ఆమెను ముద్దు చేస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. శ్రావణిని ఉయ్యాలలో కూర్చోబెట్టి అందంగా ఊపుతూ తన చెంతకు వచ్చినప్పుడు ఆమె శంఖం వంటి మెడ మీద పగడాల ముద్దులను ముద్రిస్తూ ఉక్కిరి బిక్కిరిగా అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. మైమరచిన భావాలలో అందమైన కలల ఉయ్యాల ఊగుతూ ఉన్నది కన్నె బంగారు శ్రావణి. ఆమె మనసు పరవశించి పాడుతోంది, ఆడమంటోంది. ధీటైన మగమహారాజు కౌగిలిలో ఒదిగిపొమ్మని అంటోంది. ఊరుకోవే మనసా, నా హద్దులు నాకు తెలుసు, నన్ను రెచ్చగొట్టకు అంటూ తనలోని తనకు భయభక్తులు చెప్పుకుంటుంది శ్రావణి. అయినప్పటికీ ముందుకు వంగినప్పుడు తన మనసుకు చెప్పిన భయము, వెనుకకు వచ్చినప్పుడు కృష్ణవర్మ గారి స్పర్శానుభూతులతో మనసు చెబుతున్న ఆ వైపుకు మళ్ళీపోతోంది శ్రావణి మనసు. ఆకాశంలో జాబిలి సొగసుల చిన్నది అందముగా నా గుండెలపై ఒదిగింది నేడు అని అందంగా పాడుతూ ఉయ్యాలూపుతున్నాడు కృష్ణవర్మ. ఇంతలో కృష్ణవర్మ ఫోన్ మోగింది. ఎవరికి వారు సర్దుకున్నారు. ఆనంద్ గారు మాట్లాడుతున్నారు. కృష్ణవర్మ, మళ్ళీ నొప్పులు మొదలయ్యాయి సుప్రజకు అని చెప్పారు కంగారుగా. ఓకే మామయ్య గారు, హాస్పిటల్కి వచ్చేయండి అంటూ వెంటనే అలర్ట్ అయ్యాడు కృష్ణవర్మ. కిందకొచ్చి తాతగారిని ఒకసారి పరిశీలించారు. మధ్యలో లెగిస్తే మంచినీళ్ళు తాగండి, తాగించండి అంటూ చెప్పారు. అక్కడ ఉన్న కాంపౌండర్కి అన్ని జాగ్రత్తలు చెప్పారు. పని మనుషులకు కూడా జాగ్రత్తలు చెప్పాడు. శ్రావణికి కంగారుగా ఉంది. కృష్ణవర్మ మాట్లాడుతూ, ఏమీ లేదు, కాన్పైతే అవ్వచ్చు. నిన్న అలా నొప్పులు వచ్చిన తర్వాత వేసిన టాబ్లెట్లకు మళ్ళీ నొప్పులొచ్చాయి అంటే ఖచ్చితంగా కాన్పు అయిపోతుంది అని చెప్పారు కృష్ణవర్మ. ఒక డాక్టర్గా కృష్ణవర్మ అప్పటికప్పుడు బాధ్యతగా మారిపోయారు. అదే ఆ విషయమే చాలా ఇష్టం శ్రావణికి. తనను తాను నిగ్రహించుకునే శక్తి కలిగిన వాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారి గురించి అన్ని విషయాలు చెప్పి కృష్ణవర్మ శ్రావణిని తీసుకుని వెంటనే హాస్పిటల్కు బయలుదేరాడు.
దారిలోనే సీనియర్ లేడీ డాక్టర్కు ఫోన్ చేశాడు రూమ్ సిద్ధం చేయమని. హాస్పిటల్ విషయాలన్నీ కూడా ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వాళ్ళు అక్కడికి చేరేసరికి శ్రీనివాసరావు గారి దంపతులు, ఆనంద్ గారు కలిసి సుప్రజతో వచ్చారు. సుప్రజ గారు చాలా తీవ్రంగా నొప్పులు పడుతున్నారు, భయపడకండి అంటూ వెంటనే అక్కడకు స్ట్రక్చర్ తెప్పించి పరీక్ష చేశారు కృష్ణవర్మ. అందుకు హెల్ప్ చేస్తూ ఉన్నది శ్రావణి. ఏమీ కాదు పిన్ని అంటూ సుప్రజ గారి తల నిమురుతూ మాట్లాడుతూ ఉంది శ్రావణి. కాన్పు అయిపోయేలాగా ఉంది, లేబర్ రూమ్ నీట్గా పెట్టారు కదూ అన్నాడు కృష్ణవర్మ. పెట్టాం బాబు అంటూ నర్సులు ఫాస్ట్గా వచ్చి అక్కడ విషయాలు చూస్తున్నారు. వెంటనే సుప్రజ గారిని లేబర్ రూమ్లోకి చేర్చారు. ఇంజెక్షన్ చేశాడు కృష్ణవర్మ. సీనియర్ స్టాఫ్ నర్స్ని పెట్టారు అక్కడ. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు కృష్ణవర్మ. సుప్రజకి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.